జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల తొమ్మిదో తారీఖు నుంచి జూన్ నెల పదిహేనో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మేషరాశిలో కుజ భగవానుడి సంచారం, వృషభ రాశిలో రవి బుధ గురు శుక్రుల సంచారం. వృషభ రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు పదమూడవ తారీఖు నుంచి వృషభ రాశిని విడిచి మిథున రాశిలోకి వెళ్తారు. అలాగే ఈ వారాంతంలో అంటే పదిహేనవ తారీఖు రవి బుధులు ఇద్దరూ కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్తారు. వృషభ రాశిలో గురు భగవానుడు ఒకడే సంచారం సాగుతుంది. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారం, శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం, రాహు భగవానుడు మీనరాశిలో సంచారం. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితిలో సంచారము. ఈ వారం ఉన్న విశేషాంశం ఒక్కసారి మనం చూద్దాము. ఈ వారం ఉన్న విశేషాంశము ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేషాంశం అనే చెప్ ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేష విశేషాంశము. ఈ చతుర్గ్రహ కూటమి బ్రేక్ అయ్యేది కూడా ఈ వారం, అంటే ఈ వారం పదమూడవ తారీఖు నుంచి ఆ రాశ్యాధిపతి అయిన వృషభ రాశికి అధిపతి అయిన శుక్రాచార్యుల వారు వృషభ రాశి నుంచి బయటకు వస్తూ చతుర్గ్రహ కూటమిని బ్రేక్ చేస్తున్నారు. తర్వాత ఈ వారాంతంలో రవి బుధులు కూడా బయటకు వస్తూ బ్రేక్ చేస్తున్నారు. ఈ వారాంతంలో విశేషాంశం అంటే ఇది వచ్చే వారానికి క్యారీ అవుతుందని చెప్పాలి, క్యారీ అవుతుంది. కానీ ఈ వారాంతంలో ఒక విశేషాంశం ఏంటంటే బుధ భగవానుడు మిథున రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మిథున రాశిలోకి రావడం, రవితోటి కూడి రావడము. ఈ వారాంతం నుంచి ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగం ప్రారంభమవుతుంది. ద్వాదశ రాశుల వారికి బుధాదిత్య యోగం ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనం వార ఫలితాల్లో తెలుసుకుందాము. రవి బుధులు ఇద్దరు ఎప్పుడైనా సరే బుధుడు మీ మిథున రాశిలో లేదా కన్యా రాశిలో, ఈ రెండు రాశుల్లో సింహరాశిలో, ఈ మూడు రాశుల్లో రవి బుధులు ఎప్పుడు కలిసినా కూడా దాన్ని బుధాదిత్య యోగము, అది ఒక స్పె అది ఒక విశేష యోగముగా పరిగణ పరిగణిస్తున్న జ్యోతిష శాస్త్రం. విడిగా వాళ్ళిద్దరూ మామూలుగా కూడా ఒక రాశికి అవతల యువతల ఉంటారు, కలుస్తూ ఉంటారు గోచార గ్రహస్థితుల్లో. కానీ ఏ రాశిలో కలిసినా అది బుధాదిత్య యోగము అంత బలంగా ఉండదు. వాళ్ళిద్దరూ కలిస్తే బుధాదిత్యమైనా కూడా పూర్తిగా బల బలంగా ఉండదు. కానీ మిథున రాశిలో, కన్యా రాశిలో, సింహరాశిలో బుధాదిత్య యోగం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారం చివరిలో చేసి చోటు చేసుకోబోయే బుధాదిత్య యోగము ప్రత్యేకించి మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక రవి బుధులు మీకు మిథున కన్యా రాశుల్లో లేదా సింహరాశిలో కలిసి ఉంటే కనుక ఇది ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ ఫలితాలు ఏంటి మనకి వచ్చే వారం ఎక్కువగా అప్లికేబుల్ అవుతాయి. బట్ ఈ వారం నుంచే కొంచెం ఆ సూచనలు కూడా కనిపిస్తాయి. మనం ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు మనం చూసాం కదా. ఇప్పుడు ఈ గోచరంలో ఉన్న గ్రహ దేవతలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాన్ని ప్రసాదిస్తున్నాయి, ఈ విషయాన్ని కూడా ఒక్కసారి మనం ఫోకస్ చేద్దాం. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చక్కటి శుభ సమయము. ఆర్థికంగా ట్రాన్స్ఫర్మేషన్స్, కొన్ని మంచి ట్రాన్స్ఫర్మేషన్స్ చోటు చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు మీకు మీరు చేస్తారు. ఆర్థికంగా ట్రాన్స్ఫర్మేషన్స్ అంటే మీకు పెద్దల నుంచి ఆస్తిపాస్తులు రావాల్సిన ఉంటే వాటికి సంబంధించిన మూమెంట్స్ ఈ వారం నుంచి ప్రారంభమవుతాయి. లేదా మీకు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలని అనుకుంటే దానికి సంబంధించిన ప్రయత్నాలు, లేదా అసలు దానికి సంబంధించిన ఫెన్సింగ్ కావచ్చు, గ్రౌండ్ వర్క్ కావచ్చు, ఫైనాన్షియల్గా బాగా ఉండాలి కదా. సో ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యే విధంగా ఎలా మీరు స్టేబుల్ అయితే మీరు అతి త్వరలో ప్రాపర్టీ కొనుక్కుంటారో ఆ విధంగా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోవడానికి, ఇన్కమ్ని రూట్ చేసుకోవడానికి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు సహకారంగా ఉన్నాయి. సో ఇప్పుడు అంటే ఇక్కడ మనకి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కవర్ అయినట్లే. ఎందుకంటే స్వగృహ యోగానికి తగ్గట్టు మీ ఇన్కమ్ని మీరు పెంచుకుంటారు కాబట్టి అసలు ఎలా చే ఏం చేస్తే ఇన్కమ్ పెరుగుతుందన్న ఆలోచనలు వస్తాయి కాబట్టి అవి ఇంప్లిమెంట్ అవుతాయి కా అవుతాయి కూడా. దానివల్ల ఏంటంటే అవి ఇంప్లిమెంట్ అయినప్పుడు ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఫైనాన్షియల్గా బాగుంటే మిగతా అంతా బాగుంటేనే కదా ఫైనాన్షియల్గా బాగుండేది. ఇలాంటి ఫలితాలన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వారం చోటు చేసుకోబోతున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎగ్జామ్స్లో సక్సెస్ చాలా చక్కగా ఉంది. ఏదైనా రుణ ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రుణ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీరు చేసే రుణ ప్రయత్నాలు ఏదైనా చేసేది ఉంటే ఈ వారంలో చేసేస్తే తొందరగా పనులు కొంచెం వేగవంతంగా అవుతాయి, చకచకా కంప్లీట్ అవుతాయి. ఉద్యోగస్తులకి ఇంకొక చిన్న పాయింట్, ఒక స్పెషల్ పాయింట్ ఏంటంటే మీకు ఉద్యోగంలో ఒక మంచి మార్పు చోటు చేసుకుంటుంది. ఈ మంచి మార్పు ఎలా ఉంటుందంటే మీ మనసుకి చాలా ఆనందాన్ని కలిగించే విధమైన మార్పు ఉంటుంది. అంటే మీ మనసుకి ఆనందం కలిగించే మార్పు అంటే మీకు ఉద్యోగంలో ఎవరైనా మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నా, లేదంటే మీకు తగ్గ అప్రిషియేషన్ ఇవ్వకపోతూ ఉన్నా దాని నుంచి ఈ వారం రివర్ట్ బ్యాక్ అవుతారు. అంటే ఒక్కొక్కసారి ఇగ్నోరెన్స్, లేదా అసలు చిన్న చూపు చూడటం, పట్టించుకోకపోవడం, ఇలాంటి వాటితో కూడా చాలామంది ఉద్యోగాల్లో నెట్టుకొస్తూ ఉంటారు. ఈ వారం నుంచి దాన్ని నేచర్ రిపేర్ చేస్తూ ఉంది. సో ఈక్వల్ ఇంపార్టెన్స్, అందరితో పాటు మీకు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. అది మీకు ప్రశాంతంగా ఉద్యోగ స్థానానికి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావడానికి అనుకూలంగా మీకు ఈ వారం నుంచి మారబోతుంది. అంటే ఈ వారం దానికి ఒక పాయింట్ పడుతుంది. విద్యార్థిని విద్యార్థినులకి మిగతా అందరికీ కూడా ఈ వారం బాగా ఉంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచి శుభ సమయం. మీరు చక్కగా వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. మీ జన్మజాతకం బాగా సహకరిస్తూ ఉంటే కనుక వెంటనే అవుతుంది. మీ జన్మజాతకం సహకరించకపోయినా మీరు ఈ వారం నుంచి ప్రయత్నాలు చేయడం వల్ల, లేదా మీరు ఆల్రెడీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ వారం దాన్ని ఇంకా ముమ్మరం చేయడం వల్ల అతి త్వరలో మీరు అనుకున్న వధువు కావచ్చు, వరుడు కావచ్చు దొరికి చక్కగా వివాహం అవ్వడా వివాహం అవుతుంది. ఈ వారం ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు, మీ రాశి వాళ్ళకి ప్రసాదించే ఫలితము. అయితే పరిహారం ఒకసారి పరిహారం ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము. ఈ వారం సూర్యనారాయణమూర్తి ప్రసన్నతని ప్రసన్నతని చేరుకోవడానికి సులభమైన మార్గము. అంటే మీరు ఏమన్నా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే, ప్రత్యేకించి రెస్పిరేటరీ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, స్కిన్ ఎలర్జీ తోటి, స్కిన్ ఇష్యూస్ తోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి ఈ వారం చేసుకోబోయే రెమెడీ చాలా చక్కగా ఉపకరిస్తుంది. కొంతమందికి పిగ్మెంటేషను, ఊరికే ట్యాన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది స్కిన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వారం చేసుకునే రెమెడీ, అంటే వచ్చే వారం కూడా సేమ్ రెమెడీ అప్లికేబుల్ చేయాలి చేయాలి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా సరే త్వరితగతిన బయటపడడానికి ఈ బుధాదిత్య యోగం ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా సహకారంగా ఉంది. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, అంటే మనం ఫలితాలు చూసాం, ఏ రెమెడీ చేసుకో ఏ రెమెడీ అంటే ఏ ఫలితాలు ఏ ఇబ్బందులు ఉంటే ఈ రెమెడీ చాలా బాగా పనికొస్తుందో, అలాగే ఆర్థిక పరంగా కూడా కొన్ని మంచి అనుకూలతను చూడటానికి చక్కటి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం ఉంటే చాలా బాగా అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం లేకపోయినా కూడా మనకి భగవంతుడు గోచారంలో యోగాలను అందుకనే ఇస్తారు. మన జన్మజాతకంలో ఉన్న యోగాలు అయితే అవి ఎలానో అంటే అవి యాక్టివేషన్ పాయింట్ వచ్చినప్పుడు యాక్టివేట్ అవుతాయి. కొన్ని కొన్ని యోగాలు స్తబ్దుగా కూడా వెళ్ళిపోతాయి. అందుకే మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితుల్ని కలిసి సంప్రదిస్తే ఏమన్నా యోగాలు నిద్రాణంగా ఉంటే వాటి కోసమే వాళ్ళు రెమెడీ చెప్తారు. లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్ రాబోయే సూచనలు ఉంటే వాటిని నిరోధించడానికి ఒక అడ్డుకట్ట వేయడానికి కూడా పరిహారాలు చెప్తారు. ఆ పరిహారాలు తెలుసు చెప్ తెలియచెప్తూ ఉంటారు అందరికీ. అయితే ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలన్నీ కూడా క్యాచప్ చేయడానికి మన జన్మజాతకంలో బోల్డ్ మూడు వందల పైన యోగాలు పరాశర సంహితలో తెలియపబడ్డాయి. అన్ని యోగాలు ఎవరి చాట్లో ఒక ఏకకాలంలో ఉండవు. అలా ఉంటే అందరం కృష్ణ పరమాత్మలో రామచంద్రమూర్తులం అయిపోతాము. సో ఒక భగవంతుడికే యోగాలతో పుడతారు. భగవంతుడి యోగాలతో పుట్టినా కూడా ఆ మానవ మాత్రం అంటే మానవ అవతారం తీసుకున్నప్పుడు కొన్ని ప్రతికూలతలు తప్పవని భగవంతుడు కూడా మనకి ఒక బాటను వేసి చూపించారు. అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలు ఒడిసి పట్టుకోవాలి. దానికోసమే మనం గోచారం యొక్క ఫలితాలు వార ఫలితాలే కానివ్వండి, సంవత్సర ఫలితాలే కానివ్వండి, ఇలాంటివి ఉగాది రాశి ఫలితాలు ఇలాంటివి మన జాతకంలో లేని యోగాల్ని ఒడిసి పట్టుకోవడానికి మనం ఒక్కొక్కసారి మన జాతకంలో ఉన్న అవయోగాల్ని క్యాన్సిలేషన్ చేయడానికి కూడా గోచారం ఉపయోగపడుతుంది. వాటికి సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల ఇప్పుడు మనం పరిహారం ఏం చేయాలన్న విషయాన్ని చూద్దాం. ఈ వారం అంతా కూడా, ఈ వారం అనే కాదండి, ఈ నెల అసలు ఎప్పుడూ కూడా శ్రీరామచంద్రమూర్తి ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి బుధాదిత్య యోగం ఉన్నవాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని ఎవరైతే పట్టుకుంటారో శ్రీరామచంద్రమూర్తి వాళ్ళని శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అంటారు. అలానే మనకి నిజంగా ఆ ప్రొటెక్టింగ్ ఆరా శ్రీరామచంద్రమూర్తి వల్ల కలుగుతుంది. అందుకని చేయాల్సిన శ్రీరామచంద్రమూర్తి ఆరాధన అంటే శ్రీరామ రక్షా స్తోత్రం చదవాలి. అయితే దీనికి ఒక పద్ధతి ఉంది. శ్రీరామ రక్షా స్తోత్రం మొదట చదివి తర్వాత హనుమాన్ చాలీసా ఎవరైతే మూడు సార్లు చదువుతారో హనుమంతుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా చక్కగా వెళ్ళడానికి మనలో ఒక కరేజ్ని నింపుతారు, ఒక మంచి డ్రైవ్ని ఇస్తాడు. ఏ పని చేయాలన్నా చూద్దాంలే, చేద్దాంలే, అసలు ఈ పనికి మనం ఫిట్టా అన్ఫిట్టా ఇలాంటి ఆలోచనలు లేకుండా హనుమంతుడు మనకి మంచి కరేజ్ని ఇస్తాడు. శత్రుబాధలు ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిల్ని ఆయన వాటి నుంచి మనల్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెడతాడు, అంటే వాటి నుంచి మనల్ని బయటపడేస్తాడు. ఎలాగైతే సంజీవిని పర్వతం తెచ్చి ఆ లక్ష్మణ స్వామిని కాపాడిన కాపాడిన అమృతమూర్తి హనుమంతుడు ఈ ఈ గోచారంలో ఉన్న రా బుధాదిత్య యోగానికి సంబంధించిన ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన జీవితంలో హనుమంతుడు కనిపించడము, మనకి హనుమంతుడు మనకి ప్రొటెక్షన్ చేస్తున్నట్టు కలలో కావచ్చు, నిజంగా మీరు వెళ్తుంటే ఈ పరిహారం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మీరు వెళ్తుంటే డెఫినెట్గా మీకు పంచముఖ హనుమంతుడు దర్శనం ఇచ్చే తీరుతాడు. అది ఒక గుళ్ళో కావచ్చు, మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్రదేశంలో అప్పటిదాకా మీరు చూడని హనుమంతుడిని చూడొచ్చు. పంచముఖ హనుమంతుడు కావచ్చు, పెద్ద విగ్రహంతో ఉన్న హనుమంతుడు కలలో కావచ్చు, నిజంగా కావచ్చు, దర్శనం ఇచ్చే తీరుతాడు. ఎందుకంటే చిరంజీవి కాబట్టి. ఈ గోచరంలో యోగాన్ని మనం ఒడిసి పట్టుకుంటే ఆ శ్రీరామ రక్షా స్తోత్రం చదవడము, తర్వాత మూడుసార్లు హనుమాన్ చాలీసా చదవడం. ఇది ఇప్పుడు యోగం లేకపోయినా కూడా మీరు చేసుకుంటే హనుమంతుడు పలుకుతాడు. కాకపోతే మనం అనుకుంటాం కదా కాలం కలిసి రావాలి, కాలం కలిసి రావాలని. కాలం ఎప్పుడు కలిసి వస్తుంది? గోచారంలో గ్రహదేవతలు మనల్ని దీవిస్తేనే కాలం కలిసి వస్తుంది. అలా కలిసి వచ్చే కాలమే ఈ బుధాదిత్య యోగం ఈ వారం వీరా ఈ వారాంతం నుంచి మొదలు కాబోతుంది. అందువల్ల ఎవరూ కూడా భక్తులందరూ జార విడవకుండా శ్రీరామ రక్షా స్తోత్రం ఒకసారి చదువుకోవడం, దాంతోపాటు దానికి ప్లస్గా మూడుసార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల హనుమంతుడు మీకు కనిపించే తీరుతాడు, పలికే తీరుతాడు. ఈ ఈ పరిహారం చేసుకొని శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మరియు హనుమంతుడి కస మరియు హనుమంతుడి పరిపూర్ణ ఆశీస్సులు మీరందరూ కూడా అందుకోవాలని చెప్పి నేను కూడా ఆశిస్తూ, మీ అందరి తరఫున నేను కూడా శ్రీరామచంద్రమూర్తిని హనుమంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.